అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ పన్నెండవ భాగము. రచయిత వేదస్విని గారు. అనాథ జీవితంలో మీరు రావటంతో ఒక వెలుగు వచ్చింది. ఇక దేవ్ నా జీవితంలోకి రావటంతో నా జీవితం పరిపూర్ణమైంది. We are made for each other Manu. Dev నా ప్రతి ఇష్టాన్ని కష్టాన్ని అన్నిటినీ అర్థం చేసుకుంటాడు. ఇంతకన్నా ఒక్క ఆడదానికి ఏం కావాలి అని అంటూ తన ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది నిత్య. మనస్విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నీ సంతోషాన్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది నిత్య అని అంటుంది. నిత్య కూడా మనుని నీ జీవితంలో కూడా ఇలాంటి సంతోషం రావాలి, నీ మనసు తెలుసుకొని నిన్ను ప్రాణంగా ప్రేమించేవాడు నీ జీవితంలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటుంది. మనస్విని విరక్తిగా ఒక నవ్వు నవ్వి అది ఈ జన్మకి జరగదు నిత్య, అయినా నాకు ఇష్టం లేని టాపిక్స్ నా ముందు మాట్లాడుకో అని సీరియస్గా అంటుంది. Nithya okay okay mood off అవ్వకు మను, సారీ అని అంటుంది. మనస్విని ఆఫీస్ విషయం గురించి నిత్యతో మాట్లాడుతూ ఆ విజయ్ వర్మ ప్రాజెక్టు విషయం ఏం చేస్తాడో ఏమో, పర్సనల్ విషయం ప్రొఫెషనల్గా చేస్తాడో ఏమో, ప్రిపేర్డ్గా ఉండాలి అని అంటుంది. నిత్య కూడా అవును మను, ఆ విజయ్ వర్మ శాడిస్ట్ గాడు. ఈ ప్రాజెక్టు మన చేతుల్లో నుంచి పోతే మన రెప్యుటేషన్ దెబ్బతింటుంది, మన కంపెనీకి చాలా లాస్ వస్తుంది మను. ఇంకా పది ప్రాజెక్టు చేసినా దీనిని పూడ్చలేము. మనం ఈ రెండు సంవత్సరాలు చేసిన కష్టం అంతా పాడైపోతుంది. పోనీ మిగతా క్లయింట్స్తో మాట్లాడదామా, వాళ్ళు హెల్ప్ తీసుకుందామా అని అంటుంది నిత్య. మనస్విని మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఏం పర్వాలేదు నిత్య, ఏది జరిగినా ఫేస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాన్నగారి హెల్త్ పాడైన తర్వాత మన కంపెనీ చాలా నష్టాల్లో కూరుకుపోయింది. ఆ స్థాయిలో ఉన్న కంపెనీని ఈ స్థాయికి మనం ఎంప్లాయీస్గా అందరం కలిసి కష్టపడి డెవలప్ చేశాము. మళ్ళీ జీరో నుండి స్టార్ట్ చేయడానికి నేనేం వెనకాడటం లేదు. కానీ అంతవరకు సిచ్యువేషన్ రానివ్వను. ఎవరిని బ్రతిమలాడాల్సిన అవసరం మనకు లేదు. ధైర్యంగా మనం ఈ సమస్యని ఎదుర్కొందామని మాట్లాడుతూ ఉంటుంది మనస్విని చాలా ప్రొఫెషనల్గా. నిత్య మనస్విని కాన్ఫిడెన్స్ని చూస్తూ అందుకే టూ ఇయర్స్లోనే కంపెనీని ఇంత గొప్ప స్థాయికి తీసుకొచ్చావు, నువ్వు రియల్గానే మిస్ పర్ఫెక్ట్వి అని మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది నిత్య. మనస్విని ఆఫీస్కి చేరుకుంటారు. ని విరాంశ్ తన అమ్ము చెప్పిందని బైక్ కొనుక్కొని బైక్ పైన స్టై చాలా స్టైలిష్గా ఆఫీస్కి వస్తాడు. వీర్ తన గ్లాసెస్ని తీస్తూ ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. ఆఫీస్లో మన వీర్ ఫ్యాన్స్ అమ్మాయిలందరూ వీరు అలా వస్తూ ఉండటంతో కళ్ళు ఆర్పుడలు వేసుకొని ఒక్క అద్భుతాన్ని చూస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉండిపోతారు. ఆ అమ్మాయిల ఎమోషన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఒక్క అమ్మాయి వరకు కూడా చూడకుండా మన వీరు వెళ్ళిపోతూ ఉంటాడు. స్మిత మాత్రం కొంచెం చనువుగా విరాన్ష్ని చూసి వీర్ గారు కొత్త బైక్ కొన్నారు కదా, మరి ట్రీట్ ఇవ్వరా అని అడుగుతుంది. వీర్ కాదనలేక సరే స్మిత, ట్రీట్ లంచ్ టైంలో క్యాంటీన్లో ఇస్తాను అంటాడు. స్మిత ఆ మాత్రం దానికే సంతోషపడిపోతూ ఉంటుంది. వీర్ వెంటనే అక్కడి నుండి జారుకొని మనస్విని క్యాబిన్లోకి వెళ్తాడు. నిత్య మనస్విని విజయ్ వర్మ ప్రాబ్లం గురించి డిస్కస్ చేస్తూ ఉంటారు. వీర్ లోపలికి వెళ్ళి good morning madam, good morning Nitya అని అంటాడు. నిత్య బదులుగా గుడ్ మార్నింగ్ వీర్ గారు అని చెప్తుంది. మనస్విని మాత్రం కళ్ళతోనే గుడ్ మార్నింగ్ అన్నట్లుగా చూస్తుంది. వీర్ మనస్వినితో మేడం ఫీవర్ తగ్గిందా? ఇప్పుడు ఎలా ఉంది హెల్త్? పూర్తిగా క్యూర్ అయినట్టేనే కదా అని అడుగుతాడు. మనస్విని మాత్రం వెటకారంగా ఫీవర్ తగ్గలేదు. క్యూర్ కాకపోతే మీరు క్యూర్ చేస్తారా ఏంటి? అనవసరంగా నా పర్సనల్ విషయాన్ని ఇన్వాల్వ్ అవ్వకండి అని అంటుంది. నిత్య మనస్విని మాటలకు ఆశ్చర్యపోతూ మా మనస్వినికి కూడా పంచులు వేయటం వచ్చా? తనలో కూడా కొత్తగా మార్పులు మొదలయ్యాయి అని ఆలోచిస్తూ ఈ వీర్ గారు రెండు నెలలు కూడా ఆఫీస్లో ఉండేటట్లు లేరు అని అనుకుంటూ ఉంటుంది. వీర్ చిన్నగా నవ్వుతూ అయితే మీకు ఫీవర్ తగ్గిందన్నమాట. అయినా ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేస్తాను అంటూ చాలా స్పీడ్గా మనస్విని దగ్గరికి వెళ్ళి నుదుటిపైన చెయ్యి వేసి చూస్తాడు. మనస్విని శరీరం నార్మల్గా టెంపరేచర్తో ఉండటంతో హమ్మయ్య ఫీవర్ తగ్గింది అని అనుకుంటూ మనస్వినికి దూరం జరుగుతాడు వీర్. మనస్విని అంతా క్షణాల్లో జరిగిపోయేసరికి ఏం మాట్లాడలేకపోతుంది. తర్వాత మనస్విని ఏంటి మీరు ఏం చేస్తున్నారు మిస్టర్ వీర్? మీరు ఎక్కువగా అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. ఇంకొకసారి ఇలా నాకు దగ్గరగా వస్తే నన్ను టచ్ చేస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు. అసలు మీరు నాకు minimum ten metres distance maintain చేయండి అని కోపంగా అంటుంది. వీర్ మనస్విని బిహేవియర్కి అలాగే మేడం, రేపటి నుండి ఆఫీస్కి వచ్చేటప్పుడు మీటర్స్ టేప్ కూడా తెచ్చుకుంటాను అని నవ్వుతూ, కాకపోతే ఏంటి మేడం, మనుషులు అన్నప్పుడు ఆ మాత్రం పక్క వాళ్ళ గురించి పట్టించుకోవద్దా ఏంటి? మీరు ఎలాగూ ఎవరి గురించి పట్టించుకోరు, నన్నైనా మీ గురించి పట్టించుకోనివ్వండి. అయినా ఒకే ఆఫీస్లో జాబ్ చేస్తున్నప్పుడు డిస్టెన్స్ మెయింటైన్ చేయటం అంటే ఏంటి మేడం? నేనేమైనా లిమిట్స్ క్రాస్ చేస్తున్నానా? లేకపోతే నాకేమైనా అంటువ్యాధులు ఉన్నాయా అని అంటాడు. మనస్విని కోపంగా తన కళ్ళను చిన్నవి చేసి వీర్ని చూస్తూ మిస్టర్ వీర్, మీరు చాలా అంటే చాలా ఎక్కువ చేస్తున్నారు. నా గురించి పట్టించుకోవడానికి మీరెవరు అని అంటుంది. వీర్ కూడా ఏమాత్రం తగ్గకుండా అవును మేడం, నేను చాలా ఎక్కువ చేస్తున్నాను. మీరు పిఏ పోస్ట్ అని చెప్పారు. కానీ ఇక్కడ పిఏ పోస్ట్ అంటే ఆఫీస్లో మీకు పిఏ, బయట కూడా మీకు పిఏగానే చేస్తున్నాను. ఈ వర్క్స్ టెన్షన్ ఒకవైపు, మీ పర్సనల్ వర్క్ ఒకవైపు అవుతుంది నాకు. ప్రొఫెషనల్గా వర్క్ కన్నా మీ పర్సనల్ వర్క్స్ ఎక్కువ అవుతున్నాయి. నిన్ను చాలా వర్క్ చేయించుకున్నారు మీరు. నిన్న మీకు హెల్త్ బాగోలేదని మిమ్మల్ని ఎత్తుకొని మీ బం మీ బరువును మోశాను నేను. మీరు చెప్పారని ఫైటింగ్ కూడా చేశాను. ఈసారి శాలరీ కొంచెం పెంచండి ఇంకొకసారి మేడం అని మానస్వినికి కౌంటర్ ఇస్తూ అంటాడు. విరాన్ష్ మానస్వినికి కోపం పెరిగిపోయి నిత్య వెంటనే అతన్ని బయటికి వెళ్ళిపోమని చెప్పు. ఇప్పటికే ఆ Vijay Varma group of companies project ఏమవుతుందో అని టెన్షన్ పడుతున్నాను. ఇప్పుడు ఇతని చేష్టలకి నాకు ఇంకా కోపం వస్తుంది అని వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటుంది. వీర్ అలా అంటారేంటి మేడం? ఇప్పుడు నేను ఏమన్నాను మిమ్మల్ని? మీరు టూ మంత్స్ నన్ను భరించాల్సిందే మేడం. ఈ టూ మంత్స్లో నేను వచ్చిన పని చేయాల్సింది చేసేస్తాను. తర్వాత అంతా నా ఇష్టమే ఉంటుంది అని అంటాడు. మనస్విని వీర్ మాటలకు ఇంకా ఇరిటేట్ అవుతుంది. నిత్య నవ్వుతూ వీర్ గారు ప్లీజ్ కొంచెం మీరు బయటికి వెళ్ళండి. మా మనుకి కోపంతో చూడండి ముఖం ఎలా అయ్యిందో, అచ్చం కందగడ్డలా అని అంటుంది. వీర్ నవ్వుతూ ఓకే నిత్య, నాకు కొంచెం మనం హ్యాండిల్ చేయబోయే న్యూ ప్రాజెక్టు ప్రజెంటేషన్లో కొన్ని డౌట్స్ ఉన్నాయి. నేను మీతో డిస్కస్ చేయాలి అనుకుంటున్నాను. సరే నా క్యాబిన్లో ఉండండి, నేను వస్తాను అని నిత్య అక్కడి నుండి వెళ్తుంది. వీర్ మాత్రం మనస్వినికి మళ్ళీ దగ్గరగా వస్తూ మరీ ఎక్కువ కోపం తెచ్చుకోకండి, ముఖం ఉడికిపోతుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మనస్విని వీర్ వెళ్తున్న వైపుకే చూస్తూ ఈ వీర్ నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు అని అనుకోగానే వీరు చేసిన చేష్టలకి మాటలకి మనస్విని పెదవులపై చిన్నగా నవ్వు చేరుతుంది. ఈ వీర్ నన్ను మార్చేస్తున్నాడు అని అనుకుంటూ తన పని తాను చేస్తుంది. వీర్ నిత్యతో మాట్లాడుతూ నీతో అర్జెంట్ విషయం మాట్లాడాలి. అసలు మనస్విని కబోర్డ్లో ఉన్న ఫోటో ఎవరిది? ఆ ఫోటో చూసి అమ్ము చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఆ ఫోటోలో ఉన్న వాళ్ళు అమ్ముకు చాలా ఇష్టమైన వాళ్ళు అనుకుంటా. అమ్ము లైఫ్లో నాకు తెలియని వారు ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు కొంచెం జెలసీ ఫీలింగ్తో. నిత్యకి స్పష్టంగా తెలుస్తుంది వీర్ చాలా జెలసీ ఫీల్ అవుతున్నాడని. నిత్య వీర్ని చూస్తూ ఏంటి వీర్ గారు, కడుపులో మంటగా ఉందా అని అడుగుతుంది. వీర్ నవ్వుతూ కడుపులో కాదు నిత్య, గుండెల్లో మంటగా ఉంది అని అంటాడు. నిత్య మీరేం టెన్షన్ పడకండి వీర్ గారు, నాకు తెలిసి మనస్విని లైఫ్లో ఎవరూ లేరు, ఆఖరికి మనస్విని కూడా లేదు. కానీ మీరు చెప్పిన విషయం నాకు కూడా తెలియదు. అవును, నాకు ఒకటి అర్థం కావటం లేదు వీర్ గారు, ఎప్పుడు నేను మనస్విని అలా ఫోటోను పట్టుకోవటం చూడలేదే, అయినా నాకే తెలియని ఈ విషయం మీకు ఎలా తెలిసింది అని అనుమానంగా అడుగుతుంది నిత్య. వీర్ కొంచెం ఇబ్బంది పడుతూ నిత్య నువ్వు ఏమీ అనుకోనంటే నీకు విషయం చెప్పాలి అని అంటాడు. నిత్య వీర్ గారు ఏ విషయం గురించి అంతలా ఇబ్బంది పడుతున్నారు అని అనుకొని ఏంటి వీర్ గారు మళ్ళీ ఏదైనా చేశారా ఏంటి అని అంటుంది. వీర్ చెప్పడానికి ఇబ్బంది పడుతూ ఉంటే పెద్దగా ఏమీ లేదు నిత్య, ఇన్ని సంవత్సరాలు నా అమ్ముని చూడకుండా ఎలా ఉన్నానో నాకే తెలియదు. కానీ తను ఉందని తెలిసిన తర్వాత నా అమ్ముని చూడకుండా ఒక క్షణం కూడా ఉండలేకపోతున్నాను. అందుకే అందుకే అని వీర్ అంటూ ఉంటే నిత్య అందుకే ఏం చేశారు తొందరగా చెప్పండి అని అంటుంది. చెప్పక తప్పదని వీరాంశు ఏమీ లేదు నిత్య, నా అమ్ము బెడ్రూమ్లో సీసీటీవీ కెమెరాను పెట్టాను అని కుండ బద్దలు కొట్టేస్తాడు. నిత్య షాక్ అయ్యి ఏంటి వీర్ గారు, ఒక అమ్మాయి రూమ్లో తనకి తెలియకుండా ఇలా సీసీటీవీ కెమెరాను పెట్టడం ఎంతవరకు సమంజసం అని అంటుంది. తప్పని తెలిసినా తప్పలేదు నిత్య, నా అమ్ముని చూడాలని పదే పదే అనిపిస్తుంది, ప్రతిసారి గోడ దూకి ఇంట్లోకి వెళ్ళలేను కదా అని అంటాడు వీర్. ఆ మాటకి ఇంకా షాక్ అవుతుంది నిత్య. ఏంటి వీర్, మీరు గోడ దూకి వెళ్ళారా అని అంటుంది. వీరు తడబడుతూ అంటే తనని చూడాలనిపించింది అందుకే వెళ్ళాను నిత్య, ఎక్కడ తనకి దొరికిపోతానా అని ఈ ప్లాన్ చేశాను అంటాడు వీర్. నిత్య ఒక గ్లాసులో వాటర్ తీసుకొని తాగి ఇవేనా ఇంకా ఏమైనా ప్లాన్స్ చేస్తున్నారా, షాకుల మీద షాకులు ఇస్తున్నారు వీర్ గారు అని అంటుంది. వీరికి ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో తెలుసుకోవాలన్న ఆతృత ఎక్కువయ్యి ప్లీజ్ నిత్య, నీకు తెలియకుంటే ఆ విషయం ఏంటో ఆ వ్యక్తి ఎవరో తొందరగా తెలుసుకో అని అంటాడు. నిత్య చిన్నగా నవ్వుతూ తప్పకుండా తెలుసుకుంటాను వీర్ గారు అని అంటుంది. దేవ్ వీర్కి ఫోన్ చేసి సార్ ఆల్రెడీ మన మిషన్ స్టార్ట్ అయిపోయింది అని అంటాడు. వీర్ విజయ్ గర్వంతో ఒక నవ్వు నవ్వి ఈ వీర్ తలుచుకుంటే జరగంది ఏదీ లేదు, చూస్తూ ఉండు అని ఫోన్ కట్ చేసి వివి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత ఈశ్వర్ వర్మ గారు, ఆయన కొడుకు Vijay Varma V V group of కంపెనీలో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేయడానికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుండి ఆఫీసర్స్ వస్తారు. వాళ్ళు అలా రావటంతో వాళ్ళతో చాలా గర్వంగా అహంకారంగా ఈశ్వర్ వర్మ గారు మాట్లాడుతూ, మీరు ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నారో తెలుసా? నేను ఎవరో తెలుసా? నా అంతస్తు ఏంటో తెలుసా అని అంటాడు. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్, మేం మా డ్యూటీ చేస్తున్నాం సార్, మీరెవరైతే మాకేంటి, మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మేమంతా సెర్చ్ చేస్తాము అని అంటారు. ఈశ్వర్ వర్మ ఇదిగో హట్ అయ్యి, ఒక్క నిమిషం ఇప్పుడే మీ కళ్ళ ముందే ఈ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ని ఆపేస్తాను అని వెంటనే తనకి తెలిసిన పెద్ద పెద్ద రాజకీయ నాయకులకు ఫోన్ చేస్తాడు. విజయ్ వర్మకి కూడా ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. ఈశ్వర్ వర్మ ఎంతమందికి ఫోన్ చేసినా ఇది సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ గారి నుంచి వచ్చిన ఆర్డర్ సార్, దాన్ని మేమేం చేయలేము అని చేతులు దులుపుకుంటారు. ఈశ్వరంరావు గారు విజయ్ వర్మ ఇద్దరు ఏదో చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఇదంతా చేపిస్తుంది, లేకపోతే ఇలా ఉన్న ఫలంగా రైడింగ్ ఏంటి అని ఏమీ చేయలేక నిస్సహాయంగా ఉండిపోతారు. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ ఆఫీస్ మొత్తం సోదా చేసి ఆ కంపెనీ ఎవరి మనీకి అండ్ ప్రాపర్టీస్కి సరైన డాక్యుమెంట్స్ పేపర్స్ లేకపోవడంతో మొత్తం మొత్తం విజయ్ వర్మ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని సీల్ చేస్తారు. ఇక ఈ కేసు పూర్తిగా తేలే వరకు మీరు ఎలాంటి బిజినెస్ చేయలేరు అని చెప్పి వెళ్ళిపోతారు. ఈశ్వర్ వర్మ విజయ్ వర్మ ఇద్దరు అవమాన భారంతో కృంగిపోతారు. విజయ్ వర్మ, నిన్ను మనస్విని విషయంలో జరిగిన దానికి ఏదైనా సంబంధం ఉందా? అయినా ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఆ మనస్వినికి అంత సీన్ లేదు, అది స్టార్టప్ కంపెనీ మాత్రమే అని ఆలోచిస్తూ దీని వెనుక ఎవడైనా వాడిని వదిలే ప్రసక్తే లేదు అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. విజయవర్మ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మీద రైడింగ్ విషయం తెలిసి మనస్విని నిత్యతో, ఇంత సడన్గా అలా ఎలా జరిగింది నిత్య, నాకు ఏదో అనుమానంగా ఉంది అని అంటుంది. నిత్య మాత్రం ఎలా జరిగితే ఏంటి సుమ మను, వాడికి అలాగే జరగాలి, లేకపోతే వాడికి ఎంత ధైర్యం ఉంటే నీతో మిస్బిహేవ్ చేస్తాడు అని అంటుంది. నిత్య మనస్విని నిత్యతో, ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత మన ప్రాజెక్ట్ కూడా ఏమైపోతుంది, ఇలా జరిగితే నష్టం మనకే కదా అని అంటుంది. నిత్య, అవును మను, చూద్దాం. మనం అదంతా చూస్తున్న మనస్విని, వీరేంటి ఆ అమ్మాయిలతో అంతగా రాసుకొని పూసుకొని తిరుగుతున్నాడు, ముఖ్యంగా ఆ స్మితతో అయితే ఇంకా చనువు ఎక్కువ చనువుగా ఉంటున్నాడు అని అంటుంది మనస్విని. నిత్య ఆశ్చర్యపోతూ, మనస్విని నువ్వెప్పటి నుండి ఇలా వేరే వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నావు? అయినా వీర్ మీద నీకెందుకు అంత ఇంట్రెస్ట్? వీర్ గారు ఎవరితో క్లోజ్గా ఉంటే నీకెందుకు జలసీ ఫీలింగ్ వస్తుందా ఏంటి అని నవ్వుతూ అడుగుతూ ఉంది. మనస్విని కొంచెం కోపంగా నిత్య అని ఒక చూపు చూస్తుంది. నిత్య నవ్వటం ఆపేసి, సారీ మను, ఏదో జోక్ చేశాను. అయినా వీర్ గారు అందరితో ఫ్రెండ్లీగానే ఉంటారు, ఆయన చాలా మంచివాడు. కానీ ఆ అమ్మాయిలు మాత్రం వీర్ గారిని పడేయాలని చాలా ట్రై చేస్తున్నారు. అయినా ఎందుకు ట్రై చేయరు? వీర్ గారిలో ఏ ఒక్కటి కూడా తక్కువ లేదు. అంత అందగాడు, మంచివాడు, చాలా తెలివిగల వాడిని ఎవరు మాత్రం వదులుకొని చూస్తారు?
కానీ వాళ్ళకు తెలియదు కదా వీరు అందులో ఏ ఒక్కరికి కూడా పడడు అని అంటుంది నిత్య. మనస్విని ఏంటి నిత్య అంత ఖచ్చితంగా చెప్తున్నావు, నీకెలా తెలుసు మిస్టర్ వీర్ ఎవరికి పడడు అని అంటుంది. నిత్య వెంటనే తను అన్ను మాటలు కవర్ చేసుకుంటూ ఊరికే అన్నాను మను, వీర్కి తగిన జోడి అమ్మాయి అందులో ఎవరూ లేరు అని అంటుంది. కానీ నిత్య మనసులో మాత్రం వీరు ఇక్కడికి వచ్చింది నీ కోసం, నీ ప్రేమ కోసం, నిన్ను తన అమ్ముగా మార్చుకోవటం కోసం, ఇంకా వేరే వాళ్ళని ఎందుకు చూస్తాడు అని అనుకుంటుంది. మనస్విని తన మనసులో నాకెందుకు ఈ వీర్ గురించి, అతను ఎవరితో మాట్లాడితే నాకేంటి అని అనుకుంటుంది. అప్పుడే వీర్ మనస్వినిని చూసి టూ కప్స్ మానస్వినికి ఇష్టమైన ఫ్లేవర్ ఐస్ క్రీమ్స్ తీసుకొస్తాడు. ఒకటి నిత్యకిచ్చి ఇంకొకటి మనస్వినికి ఇస్తాడు. మనస్విని నాకేం అవసరం లేదు అని అంటుంది. వీర్ ఊరుకునే రకమా, ఐస్ క్రీమ్ స్పూన్స్తో తీసి మనస్విని నోట్లో పెడతాడు. మనస్విని ఏం చేస్తున్నారు మిస్టర్ వీర్ అని నోరు తెరవగానే మళ్ళీ ఇంకొక స్పూన్ ఐస్ క్రీమ్ పెడతారు. ఎప్పుడూ కోపంగా ఉంటారు కదా, తినండి చల్లబడతారు అని అంటాడు వీర్. మనస్విని ఇరిటేట్ అయ్యి అక్కడ నుండి అని తన క్యాబిన్లోకి వెళ్తుంది. నిత్య కూడా మనస్వినితో పాటే వెళ్తుంది. మనస్విని నిత్యతో ఆ వీరు చాలా ఎక్కువ చేస్తున్నాడు, నాకు వచ్చే కోపానికి ఒక్క క్షణం కూడా ఆఫీస్లో ఉండనివ్వను అని అంటుంది. నిత్య అదెలా సాధ్యం మను, ఆ వీర్ గారు ఎలాంటి తప్పు చేయలేదు, మరి టూ మంత్స్ కంప్లీట్ కాకముందే ఎలా తీసేస్తావు అని అంటుంది. మనస్విని బాగా ఆలోచిస్తూ ఆ వీర్ని తొందరలోనే ఆఫీస్ నుండి పారిపోయేలా చేస్తాను అని అంటుంది. నిత్య మనస్విని కోపాన్ని తగ్గించాలని ఎందుకే అంత కోపం, ఆ వీరంటే పాపం చాలా మంచివాడు అని అంటుంది. మనస్విని సీరియస్గా నిత్యని నువ్వు నా మనిషివా లేక ఆ వీర్ మనిషివా అని అనగానే నిత్య నేను హండ్రెడ్ పర్సెంట్ నీ మనిషినే మను, సరేలే ఇప్పుడు అవన్నీ ఎందుకు, కానీ నాతో ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని అన్నావు కదా చెప్పు అని.